దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయము మొదటి నుండి 22 వచనాలు. ఈరోజు కూడా చాలా పెద్ద భాగమే కనుక నేను మీ నిమిత్తము 1 నుండి 3 వచనాలు, అలాగే 11వ వచనం, 14 వచనం కూడా చదివి వినిపించాలని ఆశిస్తున్నాను. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ముందుగా మొదటి 3 వచనాలు రెండో దినవృత్తాంతములు 7వ అధ్యాయంలో నుండి. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరంతో నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండి ఉన్నందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగిగా చూచి ఇశ్రాయేలులందరూ సాష్టాంగ నమస్కారము చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృపా నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. అలాగే 11వ వచనం కూడా చదువుకుందాం. ఆ ప్రకారము సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును కట్టించి యెహోవా మందిరమందును తన నగరనందును చేయుటకు తాను ఆలోచించినదంతయు ఏ లోపము లేకుండా నెరవేర్చి పని ముగించెను. అలాగే 14వ వచనం కూడా చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన సమయంలో ప్రధానంగా ఈ వాక్య భాగం చదివిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి అంశము దేవుడు ఆలయాన్ని నింపుతాడు. దేవుడు ఆలయాన్ని నింపుతాడు. గాడ్ ఫిల్స్ the temple అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, సొలొమోను ప్రార్థన ముగించినప్పుడు దేవుడు తన ఆకాశం నుండి అగ్నిని పంపి నైవేద్యాలను బలులను దహించేలా చేసి ఆలయాన్ని తన మహిమతో నింపినట్లుగా, దానికి ప్రతిస్పందనగా ఇశ్రాయేలీయులు ఆ ప్రజలందరూ కూడా కృతజ్ఞతా బలులు అర్పించి 7 రోజులు ఆనందంగా పర్ణశాల పండుగ జరుపుకున్నారు. అలాగే దేవుడు ఒక ఆశీర్వాదాన్ని, ఒక హెచ్చరిక రెండింటిని కూడా వారికి అనుగ్రహించాడు. శ్రేయస్సును వారు అనుభవిస్తారని దేవుడు వారికి వాగ్దానం ఇచ్చాడు. అయితే వారు తమ దుష్ట మార్గములో కొనసాగితే మరోసారి నాశనం చేయబడతారని, వారి దేశం నుండి బహిష్కరించబడతారని కూడా దేవుడు వారిని హెచ్చరించినట్లుగా ఈ పాఠ్యభాగంలో గమనిస్తున్నాం. ప్రియులారా, ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 12వ వచనం నుండి 18 వచనాల ఆధారంగా దేవాలయాన్ని తన సన్నిధిని నివసించే స్థలముగా, తన ప్రజలు ప్రార్థనలు వినేటువంటి స్థలంగా చేస్తానని వాగ్దానం చేయడం ద్వారా దేవుడు సొలొమోను ప్రార్థనకు ప్రతిస్పందించాడు. అయితే వారు తమ దుష్ట మార్గాల నుండి తిరిగినప్పుడు మాత్రమే దేవుడు ఆయన స్పందిస్తానని వారికి వాగ్దానం చేశాడు. కాబట్టి తమను తాము తగ్గించుకోవడానికి ఆ ప్రతిస్పందన జరిగినప్పుడు మాత్రమే వారు దేవుని యొక్క సంసిద్ధత భౌతిక ఆలయంపై ఆధారపడి ఉండదు, కానీ వారి జీవితాలపైన ఆధారపడిన సంగతి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. వీళ్ళారా, నేటి ధ్యానములో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాలు నమ్మకంపై మనము ఆయనతో చేసినటువంటి నిబంధనకు మన నిబద్ధత ఆధారపడి ఉన్నప్పుడే దేవుని కార్యం మనం చూస్తాం. మనము ఆరాధించేటువంటి ఆరాధన స్థలాలు దేవుని సన్నిధితో నింపబడతాయి. తద్వారా మనము దీవించబడతాం. ప్రియులారా, ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని గమనించినట్లయితే, దేవుని వాక్యాన్ని తిరస్కరించినప్పుడు ఎంత వినాశనకరమైన పరిణామాలు కలుగుతాయో చరిత్ర మనకు ఇప్పటికే జ్ఞాపకం చేసింది. దేవుడు తన పిల్లలను అని పిలిచేటువంటి వారిని హెబ్రీ పత్రిక 12:6 ప్రకారంగా ఆయన వారిని ప్రేమిస్తున్నాడు గనక వారిని శిక్షించి, అనగా క్రమశిక్షణలో పెట్టి వారిని సరైనటువంటి మార్గం నడిపించే దేవుడుగా వాక్యంలో చూస్తున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యానంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కూడా మన జీవితంలో మనల్ని క్రమశిక్షణ చేయడానికి కొరకు ఆయన ఇచ్చేటువంటి హెచ్చరికలను మనం తప్పకుండా పట్టించుకున్నట్లయితే మాత్రమే మనం దీవించబడతాం ప్రియులారా. మనం వాటిని వదిలిపెడితే దేవుని దీవెన మనం అందుకోలేం ప్రియులారా. కాబట్టి దేవుడు తన పిల్లలను అనబడినటువంటి వారు తప్పకుండా శిక్షించి సరైన మార్గంలో పెడతారన్న సంగతి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి దేవుడు తన పిల్లలు అని పిలిచేవారిని శిక్షిస్తాడు. ఒక విధంగా ఇది దేవుని పిల్లలు అనడానికి ఒక గుర్తు. వారు కలిగేటువంటి శిక్ష వారి క్షేమం కొరకే అన్న సంగతి ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యం కేంద్రముగా లేనటువంటి దేవాలయానికి శాశ్వత విలువ ఉండదు.
ఏ ఆలయం అయితే, ఏ మందిరం అయితే దేవుని వాక్యంతో నింపబడుతుందో నిజంగా అక్కడ దేవుని మహిమను మనం చూడగలుగుతాం, దేవుని సన్నిధి మనం అనుభవించగలుగుతాం. కనుక నేటి ధ్యానంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలంగా దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇచ్చినట్టయితే మాత్రమే ప్రియులారా దేవుని సన్నిధిని మనం చూడగలుగుతాం, అనుభవించగలుగుతాం. అంతే తప్ప మన సొంత కార్యక్రమాలపై ఆధారపడి దేవుని మహిమను మనం చూడలేమని మరొకసారి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా వాక్యపు వెలుగులో మన జీవితాల్లో కట్టుకోవడానికి అవకాశం తీసుకుందాం. రండి, ఓ ప్రార్థన సమయాన్ని ప్రభు సన్నిధిలో చేసి మన ప్రార్థన పూర్వకంగా దేవుడు మనం వెళ్ళేటువంటి ఆరాధన స్థలాలను తన మహిమతో నింపునట్లుగా, తన సన్నిధితో నింపునట్లుగా కృప చూపించాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవ, కేవలం భౌతిక ఆలయాన్ని కలిగి ఉండడంలో మాత్రమే సంతృప్తి చెందకుండా మాకు గొప్ప సహాయం చేసి దానికి బదులుగా సంఘాన్ని మీ వాక్యముతో స్థిరముగా కేంద్రీకృతము చేసేటువంటి విధంగా, వాక్య వెలుగును నింపబడే విధంగా మేము నిలబడుటకు నీ కృప దయచేయమని వందనాలు చెల్లిస్తూ, మా సొంత అనుభవాలు కాకుండా నీ వాక్యమే స్థిరమని నమ్మి స్తోత్రము చెల్లించి క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఎంతో ఆదరిస్తున్న విధానం కొరకై దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నిజముగా మీరు యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మీరు మేలు పొందినట్లయితే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, అనేకులు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఆత్మీయంగా మేలు కోరాలని ఆశించినటువంటి వారు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ, నిజముగా ఈ దినము కూడా దేవుడు మనకిచ్చిన కృపను బట్టి ప్రభుకు మనం స్తోత్రం చెల్లించాలి. దేవుడు ఆలయాన్ని నింపుతాను అన్నప్పుడు ప్రియులారా, తన సన్నిధికి గుర్తు అది. కాబట్టి దేవుడు ఆయన ప్రజలంగా మనం ఆయన ఆలయంలో చేరినప్పుడు ఆయన సన్నిధి గుర్తుగా తన ప్రత్యేకమైనటువంటి సన్నిధిని దేవుడు మనకు అనుగ్రహించి వాక్యం ద్వారా మనల్ని బలపరిచి తన నామ ఘనత కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు దేవుడు మనకిచ్చినటువంటి ఆలయాలను నింపునట్లుగా మనం ఆశిస్తాం. ఆ విధంగా దేవుడు మనందరి పట్ల కృప చూపించి తన కార్యం మన పట్ల నెరవేర్చబడే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you. God bless you all.